మీడియా మిత్రులందరికీ నమస్కారం. Print media, electronic media, YouTube channel separate అన్న అందరికీ, తర్వాత మా నాయకులందరికీ. ఈరోజు
కొంచెం
కొద్దిసేపు ఎవరు చేయలేకండి,
నీకు నేను వేస్తా కానీ
చాలా గ్యాప్ తర్వాత మనందరం కలుసుకోవడం జరిగింది.
కిందికనా, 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 కొద్ది కింది,
చాలా సంతోషం మీ అందరిని చూస్తుంటే. అయితే యాక్చువల్లీ ఈరోజు ప్రెస్ మీట్ అనుకోలేదు.
కొద్ది కింది చెయ్యి.
ఇక్కడ మా మాజీ సర్పంచ్ తంగెలపల్లి జంగయ్య గారు చనిపోతే వారిని పలకరిద్దామని రావడానికి అనుకోవడం జరిగింది. అయితే నిన్న ఎమ్మెల్యే గారు ఇక్కడ మాట్లాడిన మాటలు చూసి మన వాళ్ళందరూ ఫోన్ చేశారు, సార్ మనం మాట్లాడకుంటే బాగుండదు. ఇప్పుడు అనుకొని మార్నింగ్ అనుకొని ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాజకీయాలు అనేటివి హుందాగా నడిపించాల. ఎలక్షన్ వరకు ఏం మాట్లాడినా మాట్లాడవచ్చు. సరే, ఎలక్షన్ టైంలో ఎవరు అబద్ధాలు, ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు ఎవరి మాటలు వాళ్ళు మాట్లాడతారు. సరే, మాట్లాడినరు. ప్రజలు ఇక్కడ అనిరుధ్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చి ఎమ్మెల్యే గెలిపించారు. మరి వాస్తవానికి 9 నెలలు ఎవరు మాట్లాడలే. ఇంకో 9 నెలలు కాదు, 2 సంవత్సరాలు ఏం మాట్లాడొద్దని కూడా అనుకోను నేను. కానీ ఎప్పుడు లేని విధంగా కల్చర్ జడ్చర్లలో ఒక మంచి రాజకీయ వాతావరణం ఉంది. ఎప్పుడు కూడా ఏ రాజకీయ నాయకులు ఒకరికొకరు పర్సనల్గా కానీ ఇంకో రకంగా కానీ మాట్లాడుకున్న దాఖలాలు లేవు. నాకంటే ముందు చంద్రశేఖర్ గారు ఉన్నారు, మల్లురవి గారు ఉన్నారు, అంతకుముందు కృష్ణారెడ్డి గారు ఉన్నారు, నర్సప్ప గారు ఉన్నారు, ఇంకా సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు. అంతవరకు నేను మనందరికీ కొత్త కేసాల వరకు ఉందా నడుపుతున్నారు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ప్రజలు అవకాశం ఇచ్చి గెలిపించారు కాబట్టి మంచి పని చేయడానికి ప్రయత్నం చేసి చాలామంది ఎవరి పని వాళ్ళు చేశారు.
మరి మాకు అవకాశం గత ప్రభుత్వంలో 10 సంవత్సరాల అవకాశం ఇచ్చిన ప్రజలు మ్యాక్సిమం ఎంత చేయాలో అంత చేసినాం. సరే, ప్రజలు ఆలోచన విధానం మారింది, ఇంకా ఎక్కువ చేయాలని ఇంకా ఎక్కువగా చేస్తారనుకొని మిమ్మల్ని గెలిపించాం. గెలిచిన తర్వాత అయిపోయింది, రాజకీయాలు వదిలిపెట్టి అభివృద్ధి కార్యక్రమం పడాలి, ప్రజాసేవలు పనిచేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, ఇంతకుముందు చేసిన కూడా ఎక్కువ పని చేసి చూపించాలి. దాంతో ఆటోమేటిక్ ప్రజలు చెప్తారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, గతంలో ఈ జడ్చర్ల కాన్సల్ ఎప్పుడు జరగలే. ఇప్పుడు నేను ఇది జరుగుతుంటే వేరే కాన్సల్ అడుగుతున్నా, అరే మీ దగ్గర ఇట్లే ఉందా, పొద్దున్న చేసే గెలిచినోడు ఓడిపోయిన గురించి మాట్లాడుతున్నారా అంటే ఎక్కడ లేదు, మీ దగ్గరనే ఉందని వాళ్ళు చెప్తున్నారు. అరే ప్రజలు నిజంగా మర్చిపోతున్నా కానీ నేను మర్చిపోనిస్తలేడు నన్ను. రోజు నా గురించి తలని దినం లేదు, మాట్లాడడం లేదు. ఆయన ఏమనుకుంటా అంటే నన్ను బద్నాం చేసి ఆయన మంచోడు అనిపించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను. నేను అనిరుధ్ రెడ్డి గారి హితో పలుకుతా ఉన్నా, ఒకరిని బద్నాం చేసి నువ్వు మంచిగా అనిపించుకోడు కాదు, నువ్వు మంచితనం చేసి ప్రజలు మంచి పేరు తెచ్చుకో. పొద్దున్న లేసే లక్ష్మణుడు అట్లా చేసే, లక్ష్మణుడు అట్లా చేసే, ఇవి చేసి అది చేసి ఇవి చేసి ఒక్కటి ప్రూవ్ చేసినా నన్ను సిద్ధంగా ఉన్నాను. ఏదంటే అది నిన్న అసలు నిన్న వచ్చిన సందర్భం ఏంది? అకాల వర్షాలు, భయంకరంగా వర్షం పడ్డది, అతలాకుతుంది టౌన్ అంతా, ఇండ్లకు నీళ్ళు వచ్చినాయి, కొన్ని దగ్గర గోడలు కూలిపోయినాయి, కొన్ని దగ్గర అవస్థలు పడుతున్నారు. అది వదిలిపెట్టి విహారయాత్రలాగా వచ్చి, సరే ఇంక నేను ఆ రాజకీయాలు మాట్లాడుకోదలుచుకున్నాను, ఓన్లీ ఆయన మాటలకు సమాధానం ఇవ్వదలుచుకున్నా. నిన్న కట్ట మీద వచ్చి మాట్లాడతాను, మళ్ళీ లక్ష్మారెడ్డి ఊర చెరువు కట్ట మీద మాట్లాడతాడు లక్ష్మారెడ్డి, ఆ లేఅవుట్ లక్ష్మారెడ్డి టైం, ఆ లేఅవుట్ మీ గవర్నమెంట్ నా టైంలో కాలే.
కొద్దిగా.
అయ్యా మీ అందరూ తెలిసి ఉండాలి, ఆ లేఅవుట్ ఏదో ఎవరో చేసిండంట ఊర చెరువులా. ఈ 10 సంవత్సరాలు మా గవర్నమెంట్ కాలే, అంతకుముందు ఎప్పుడో కాంగ్రెస్ గవర్నమెంట్ అయింది ఆ లేఅవుట్, మరి అప్పుడే పర్మిషన్ ఇచ్చారు. తర్వాత ఏం జరిగింది చూడాలి. మొన్న రోజు ఏదో పాత 17 వాళ్ళ ఆఫీస్ ఓపెనింగ్ అంటే అక్కడ మాట్లాడి లక్ష్మణుడు ఏం అభివృద్ధి చేయలే, నేను చేస్తా, చెయ్యి, నేను చేసిన దానికంటే 10 ఎక్కువ చేసి చూపి. అసలు ఈ జడ్చర్ల చరిత్రలో మీ అందరు తెలుసు, కొంతమంది కొత్త కొత్త వాళ్ళు ఉన్నారు, యూత్ ఉన్నారు, చాలామంది తెలియకపోవచ్చు.
నేను ఎమ్మెల్యే అయిన 2004లో ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను చేసిన పనులు లెక్క పెట్టుకుంటూ పోతే టైం సరిపోదు. ఫస్ట్ నేను ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు మీరు అందరు రాస్తుంది కాటన్ మార్కెట్, టార్కాన్ రోడ్ వైడనింగ్, ఇవన్నీ రెండు మూడు రెగ్యులర్ రాస్తుంది ఎస్ఈజెడ్ గురించి. మరి నేను ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడే కాటన్ మార్కెట్ సమస్య ఇబ్బంది ఉంటే అక్కడున్న రైతులతో మాట్లాడి ఫ్రీగా 20 ఎకరాల పొలాన్ని కాటన్ మార్కెట్కి ఇప్పించి అక్కడ కాటన్ మార్కెట్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు కొందరు మాట్లాడిన ఆడ పొలాలు మేము లక్ష్మీరెడ్డి సార్, కానీ ఆ ఏరియాలో ఒక్క గుంట నాకు మీకు తర్వాత మీకు అర్థమైంది ఇక్కడ ఒక్క గుంట లేదు నాకు. కాబట్టి నాగర్కర్నూలు రోడ్ వేయడానికి అంతకుముందు భయంకరంగా ఉండే, ఇరకటంగా ఉండే ఈ హెవీ రష్ ఉంటుండే నాగర్కర్నూలు ఆ రూట్ అంతా సిటీశైలం కానీ కొనపర్తి ఆ రూట్ నాగర్కర్నూలు టౌన్లో బాగా ఇబ్బంది అయితే ఆ రోడ్ వైడనింగ్ శాంక్షన్ చేపించి కష్టపడి కంప్లీట్ చేపించి ఎస్ఈజెడ్ ఇవాళ జెడ్ దాంతోపాటు అప్పుడు చాలా పనులు చేశాను. మార్కెట్లో చుట్టూ సీసీ రోడ్ మోకాళ్ళ గుంతలు ఉంటుండే, అట్లా రకరకాల పనులు అప్పుడు చేసినాం. తర్వాత మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ప్రభుత్వంలో మళ్ళీ అవకాశం ఇచ్చిన ప్రజలు అవి లెక్క పెట్టుకుంటూ పోతే చాలా అన్ని చాలా పనులు చేసినాం. మొదలు పెడితే అక్కడి నుంచి మొదలు పెడితే ఇప్పుడు అక్కడ వస్తే లాస్ట్ నుంచి మొదలు పెట్టుకుంటే లారీ అసోసియేషన్ వాళ్లకు 4 ఎకరాల స్థలం ఫ్రీగా ఇప్పించి, అంటే నేను డబ్బులు పెట్టి కొని వాళ్ళకి ఇప్పించి ఆ ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా లారీ రోడ్ల మీద ఆగి యాక్సిడెంట్ కాకుండా అక్కడ ఇవ్వడం జరిగింది. ఆర్కే ఫంక్షన్ హాల్ రోడ్డు భయంకరంగా ఉండే ఆ రోడ్ అప్పుడు బిటి రోడ్ ఇవ్వడం జరిగింది. గంజిలో మళ్ళీ బిటి రోడ్ వేయడం జరిగింది. నార్కల్ రోడ్ ఆ బ్రిడ్జ్ ఇంత ఉండే టైట్గా ఉండే దాన్ని పెద్దగా చేయడం జరిగింది. ఆ మేదరల సంఘం దగ్గర శ్రీరామ రామటాకి దగ్గర టౌన్లో చాలా వరకు రోడ్లు చేయడం జరిగింది, డ్రైనేజ్ చేయడం జరిగింది, పార్కులు డెవలప్ చేయడం జరిగింది. అన్ని కూడళ్లను విగ్రహాలన్నీ కూడా భయంకరంగా ఉండే ఆ కూడళ్ళన్నీ కూడా దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. పాత బజార్ రోడ్డు మీకు అందరూ తెలిసి ఎట్లా ఉండే దాన్ని రోడ్డు వెడల్పు చేయడం జరిగింది. ఇంటర్లో చాలా వరకు సీసీ రోడ్లు డ్రైనేజ్ చేయడం జరిగింది. జడ్చర్ల టౌన్లో ఒక్క పార్క్ కూడా లేకుండే. ఈయన కబ్జాలు కబ్జాలు అంటే గతంలో అంతా కబ్జాలే చేస్తుండ్రి. నేను అప్పుడు అధికారులకు చెప్పి ఆ స్థలాలు ఐడెంటిఫై చేసి మిగిలినవి అంతకుముందు కబ్జాలు జరిగిన పోగా మిగిలినవన్నీ కూడా 10% ల్యాండ్స్ అన్నీ కూడా వాటిని ఐడెంటిఫై చేసి మార్కింగ్ చేసి వాటిని అన్ని ఫెన్సింగ్ చేపించి వాటిలో దాదాపు సగం పార్కులు కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా మంచినీటి సమస్య మీ అందరికీ తెలుసు ఎంత భయంకరంగా ఉండే.
అసలు ఆ మంచినీటి సమస్య ఉంటే ఇవన్నీ మాట్లాడకూడదు. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు పొద్దున్న అదే సరిపోతుండే, మంది అంతా బిందెలు పట్టుకొని కూర్చుంటుండే, ఆ సమస్యనే ఉంటుండే. ఆ సమస్య సాల్వ్ చేసినాం కాబట్టి వీళ్ళకి పనే లేదు. ఇప్పుడు నీళ్ళకి ఎంత భయంకరంగా ఉండే, 10 రోజులకు 15 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తుండే, కొట్టుకుంటుండే, వాటర్ ట్యాంకర్లు ఉంటుండే, బిందెలతో కొట్లాడే పరిస్థితి. మరి ఆ పరిస్థితి ఇప్పుడు లేదు. బ్రహ్మాండంగా నీళ్ళ సమస్య అంతా సాల్వ్ అయింది. ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంటుండే, ఒక గల్లీలో పవర్ ప్రాబ్లం ఉంటే ఒక ట్రాన్స్ఫార్మర్ కావాలంటే ఆ ఏరియా ప్రజలంతా ఇబ్బందులు పడేది. ఎవరికి అడగకుండానే దాదాపు 20-30 ట్రాన్స్ఫార్మర్లు జడ్చర్ల టౌన్లో ఫిట్ చేయించి ఎక్కడెక్కడ కరెంట్ ప్రాబ్లం రోడ్లో వోల్టేజ్ లేకుండా చేయడం జరిగింది. ఇంక ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, కాన్స్టిట్యున్సీ మొత్తం ఇంకా చాలా ఉన్నాయి. దీంట్లో కౌరంపేట ఎట్లుండే అసలు, కౌరంపేట రోడ్డు బాగా లేకుంటుండే, ఇంటర్నల్ రోడ్ లేకుండే, మెయిన్ రోడ్ కూడా పెద్ద డబుల్ రోడ్ చేయడం జరిగింది. ఇంటర్నల్ రోడ్ చేయడం, సీసీ రోడ్ చేయడం, డ్రైన్లు చేసినాం, ఆడ బిల్డింగ్లు కట్టించినాం, అట్లా జడ్చర్ల రూపురేఖలు మార్చినాం. ఇవన్నీ ప్రజలకు తెలుసు, అందరు చూస్తున్నారు, అందరికి అర్థమైంది. కానీ దాన్ని మరిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏం చేయలే, ఏం చేయలే, ఏం చేయలే అని చెప్పడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇంతకంటే ఎక్కువ చేసి చూపించాలి ఆయన. కానీ ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదనేది ఆయనకు మనవి చేస్తూ ఉన్నాను. ఇక అయ్యా కబ్జాలు పొద్దులు వేస్తే నిద్రలో కూడా కబ్జాలు మాట్లాడతారా? ఈ అర్థంగా కబ్జాలు కబ్జాలు కబ్జాలు. అసలు కబ్జా అంటే ఏంది? ప్రభుత్వ స్థలము, రోడ్లో, పార్కులో ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు దాన్ని ఆక్యుపై చేస్తే దాన్ని కబ్జా అంటారు. నాకు తెలిసి మా ప్రభుత్వంలో అయితే కబ్జా చేసినట్టు ఎక్కడ నాకు కనిపించలేదు. ఎక్కడైనా కనిపించుంటే ఉంటే యాక్షన్ తీసుకుందాం. నేనేమంటా ఈ కబ్జాల మీద మళ్ళీ ఒకసారి మాట్లాడకుండా ఆల్ పార్టీ కమిటీ వేద్దాం. టీఆర్ఎస్ నుంచి ఇద్దరిని ఇస్తాం, కాంగ్రెస్ వాళ్ళు ఇద్దరు, బీజేపీకి వాళ్ళు ఇద్దరు, మీడియాకి వెళ్ళి ఇద్దరు ఉంటారు, స్వచ్ఛంద సంస్థలకి వెళ్ళి ఇద్దరు ఉంటారు. అందరు కలిసి ఈ టౌన్లో ఈ 10 ఏళ్ళు ఏం కబ్జా అయినా, అంతకుముందు 10 ఏళ్ళు ఏం కబ్జా అయినాయి మొత్తం ఎంక్వైరీ చేయాలి. మా టైంలో ఇట్లా అంతకంటే ముందు లాగా కబ్జాలు అయ్యి ఉంటే ఏ ప్రభుత్వ స్థలం కానీ 10% స్థలం కానీ ఏదన్నా మా వాళ్ళు ఎవరైనా ఎక్కడన్నా చేసి ఉంటే నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాను. అట్లే నిజంగానే ఎవరైనా చేసి ఉంటే చూపియండి, బాధ్యతతో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుందాం, దాన్ని వాపసు తీసుకుందాం, నివారణ చేద్దాం. రొటీన్ కబ్జా, రొటీన్ అయిపోయింది కబ్జా కబ్జా. ఇవాళ బాజాబ్తా గీడ కబ్జా అయింది, ఈ స్థలం కబ్జా చేసిండు, ఈ పలానా వ్యక్తి యాదా చేసిండు, ఈ పలానా చేసిండు, ఈయన కబ్జా చేసిండు, ఈయన టీఆర్ఎస్ లీడర్ చేసి నేను మాట్లాడాలి. గుడ్డి కబ్జా అంటే తెలిసిన పబ్లిక్ కూడా అది మారుమోగుతుంది, కబ్జా కబ్జా.
చూపించాలి. మరి ఒక కమిటీ వేద్దాం, మరి దాన్ని నేను రెడీ ఉన్నా, మీరు కూడా చొరవ తీసుకొని కమిటీ వేసి టౌన్లో ఎక్కడెక్కడ ఈ 20 సంవత్సరాల్లో 30 సంవత్సరాల్లో ఎక్కడెక్కడ ప్రభుత్వ స్థలాలు కబ్జాలు కాబడ్డవి మరి తీద్దాం. ఎవరు బిల్డింగ్ కట్టి కూలగొడదాం, మళ్ళీ దాన్ని గుంజుకుందాం, గవర్నమెంట్కి అప్పచెప్తాం, మున్సిపాలిటీకి అప్పచెప్తాం. కానీ పొద్దున్న చేస్తే కబ్జాలు కబ్జాలు కబ్జా. కబ్జా అంటే ఏంటంటే ఇలా నలకుండా అయింది గది కబ్జా. నిన్న పోయి ఆడ పోయి అరే చూస్తే ఆ టీవీలో నేను ఆ వీడియోలో చూస్తే రేకులు కట్టిండ్రు, ఆడ పోయి పీకేయండి అంటాడు. 6 నెలలకెళ్ళి మట్టి కొడుతుంటే మరి అంటే ఈ కబ్జా అనే మనుషులకి 6 నెలల నుంచి ఆడ మట్టి కొట్టి కబ్జా పెట్టి మొత్తం శ్మశానాలు వీకి రేకులు కడుతుంటే కనిపించలేదా? అవన్నీ చేపిచ్చి చేయనిచ్చి ఎంక్వైరీ చేసి తెలుస్తుంది ఎవరు చేసిండ్రు, ఎవరు చేసిండ్రు అనేది. అది కూడా ఈ కమిటీ అది కూడా ఎంక్వైరీ చేయాలి. అది ఎవరు చేసిండ్రు, ఎవరు మట్టి కొట్టిండ్రు, ఎవరు టిప్పలు వచ్చినాయి, అది కబ్జా అంటారు. మా టైంలో ఎప్పుడు కూడా ఎక్కడ 10 ఏళ్ళు ఇక్కడ కబ్జా, చెరువు కబ్జా జరగలే, గుళ్ళు దోవలే, గుట్ట మీద గుడి అంతా కబ్జా చేస్తే దాన్ని వేరే మాట్లాడుతారు. మరి కబ్జాల మీద మరొకసారి మాట్లాడే ముందు కమిటీ వేసి కమిటీ నిజ నిర్ధారణ చేస్తే అది ఆ కబ్జా ఎవరు చేసినా దాన్ని యాక్షన్ తీసుకుందాం. ఇది జడ్చర్ల టౌన్లో హాస్పిటల్ గురించి మాట్లాడుతుంది మళ్ళీ మళ్ళీ. అదే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలిసి ఉండాలి హాస్పిటల్ గురించి. జడ్చర్లకు 100 పడకల ఆసుపత్రి అనేది శాంక్షన్ అయ్యే అవకాశం లేకున్నా నేను మంత్రిగా ఉన్నా కాబట్టి జడ్చర్లకు, ఎందుకంటే మామూలు పక్కనే ఉంది, అవకాశం లేకున్నా శాంక్షన్ చేయించాను. ఇప్పుడు వాస్తవంగా ఏమనుకున్నాం అంటే ఇప్పుడున్న మున్సిపల్ ఆఫీసు హాస్పిటల్ పక్క రెండు కలిపితే ఈ 100 బెడ్ హాస్పిటల్ కట్టవచ్చు. ఆ గ్రామ పంచాయతీని ఇక్కడ షిఫ్ట్ చేసి ఎక్కడ మధ్యకి షిఫ్ట్ చేద్దామని అప్పుడు అనుకొని అక్కడ ఫౌండేషన్ వేసినాం. కానీ అక్కడ పాత భవనాలంతా ఇక్కడ షిఫ్ట్ చేద్దామని అప్పుడు డిమాండ్ చేశారు. గ్రామ పంచాయతీ అక్కడే ఉండాలి, జడ్చర్ల ఎక్కడ కడదామంటే లేదు, మీకు అందరికీ స్థలాలు లేవు. దానికి వెతికి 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 చూసి గాంధీ ట్రస్ట్ కూడా ఆలోచన చేసినాం. దాంట్లో కేసులు ఉన్నాయి, అవి ఉన్నాయి, స్టార్ట్ చేస్తే ఎవడో కోర్టుకోతారు, కేసు అవుతాయి, పని ఆగిపోతుంది. దాంతో అక్కడ అసైన్ ల్యాండ్ ఎన్ఓసి వస్తే కొంతమంది కొనుక్కున్నారు. నేను వాళ్ళని నచ్చ చెప్పి వాళ్ళకి డబ్బులు కట్టించి, నా సొంత డబ్బులు కట్టించి ఆ ల్యాండ్ను గవర్నమెంట్గా రిటర్న్ చేపించి అక్కడ హాస్పిటల్ స్టార్ట్ చేసి. అయితే అప్పుడు ఏమైందంటే ఆ రోడ్డు కిందికి ఉండే, హైవే కాకుండే, పాత రోడ్ ఏంటంటే కిందికి ఉండే, దాని ప్రకారం అధికారులు నేను తర్వాత అడిగితే ఎందుకు ఇట్లా అయిందంటే ఆ పాత రోడ్ ప్రకారం లెవెల్స్ పెట్టినప్పుడు ఇప్పుడు తర్వాత అది అనవసరం, అంత అవసరం లేకుండా నేషనల్ హైవే ఎందుకు అంత హైట్ చేసిండ్రు, ఆడ అంత అడ్డమే అంత ఇబ్బంది అయింది. అయినా హాస్పిటల్ ఏం ఇబ్బంది లేదు, అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి. నిన్న ఒకసారి నీళ్ళు వచ్చినాయి, నిన్న దేశమంతా వచ్చినాయి, రాష్ట్రం అంతా వచ్చినాయి. ఖమ్మం పట్టణమే మునిగిపోయింది, రంగనాయకుల గుట్ట మీద గుళ్ళ నీళ్ళు ఉన్నాయి. నిన్నది ఇది యాక్సిడెంటల్, ఎప్పుడో ఒకసారి సంవత్సరంలో ఎప్పుడో ఒకసారి 5 ఏళ్ళు 10 ఏళ్ళకి ఒకసారి నీళ్ళు వస్తుంది, అది కౌంట్ కాదు. అది కూడా 2 గంటలు నీళ్ళు వెళ్ళిపోయినాయి. అవి ఎట్లా వచ్చినాయి? హాస్పిటల్ తప్పు కాదు, అది పైనుంచి వరద అంతా అక్కడ తట్టుకొని తగిన ఇక్కడికి వచ్చినాయి, మళ్ళీ దాన్ని క్లియర్ చేసి వెళ్ళిపోయింది. దాని మీద చర్చ మళ్ళీ మళ్ళీ దాన్ని నిన్న అంటుండు కూలగొడదామని, నో ప్రాబ్లం. నేను చెప్తున్నా, నేను అది కొని స్థలం అక్కడ కట్టించిన కాబట్టి నువ్వు 3 ఎకరాలు కొని స్థలం జడ్చర్ల టౌన్లో, అది దూరమైందనో జడ్చర్ల టౌన్లో ఇయ్యి, ఆ బిల్డింగ్ నేను కడతాను నా ఖర్చులతో, అది ఆన్నే ఉండండి, దాన్ని ఏం చేద్దాం, ఇంటికి వాడుకుందాం, ఏం చేద్దాం వేరే. వచ్చే వర్షాకాలం లోపల ఇవి 15 రోజుల కానీ నెల రోజులు జడ్చర్ల టౌన్ మధ్యన ఒక 3 ఎకరాలు కొని స్థలం చూపి ఆ బిల్డింగ్ నా సొంత డబ్బులతో నేను కడతాను. నేను దాతలతో తీసుకుంటున్నా, ఇంకోటి చేస్తాను, నేను చేస్తాను, నేను ఉంటే నోటుకొచ్చి మాట్లాడక కాదు, దీనికి రెడీ కానీ నేను రెడీ ఉన్నదాన్ని. ఆ యాజ్ ఎక్విప్మెంట్ అవే పనికి వస్తుంది, ఫర్నిచర్ అదే పనికి వస్తుంది. ఆ బిల్డింగ్ ఒకటి నేను దాతలు పట్టుకుంటున్నా, నేను సొంతంగా పెడుతున్నా, ఏ పెడుతున్నా, ఆ బిల్డింగ్ యాజ్ టీజ్గా నువ్వు 3 ఎకరాల స్థలం కొని జడ్చర్ల టౌన్ సెంటర్లో నేను దాన్ని బిల్డింగ్ కట్టి రెడీగా ఉన్నా. ఇక ఇబ్బంది పోతుంది. మళ్ళీ మళ్ళీ హాస్పిటల్ మాట్లాడి ఆ ఇబ్బంది పోతుంది.